ఇప్పుడు కాదు, అసలు నువ్వు మారు మనసు పొందకముందే, నువ్వు పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచే వెంటాడుతున్నాడయా. లేకపోతే ఎప్పుడో నీ నీ నువ్వు ఎప్పుడో మట్టి మట్టిలో మట్టిగా కలిసిపోయి ఎముకలు కూడా కలిసిపోయి ఈ పాటికి. ఒప్పుకుంటావా ఈ మాట? నమ్ముతావా ఇది నిజమని? దేవుడు నిన్ను పసితనం నుంచి వెంటాడి కాపాడుకుంటా రాకపోతే ఈ పాటికి సచ్చి బూడిద, లేకపోతే మట్టిలో మట్టి అయి ఉండేదానివి ఉండేవాడు. నేను మీరు నా అనుభవం నేను చెప్పాను, నాకు మైక్ వచ్చింది కాబట్టి. నీకు మైక్ ఇస్తే నువ్వు కూడా చెబుతావు, నాకు ఇన్నిసార్లు ఇన్ని జరిగినాయి అన్నయ్య, అయినా దేవుడు కాపాడాడని. ఎవరి చరిత్రలో వాళ్ళకు ఉన్నాయి. మొత్తాన్ని వెంటాడి చావకుండా కాపాడి ఈ రోజు వరకు మనల్ని బతికించి పోషిస్తున్న దేవుడు ఇంకా నిన్ను వదలలేదు అన్న ఒక్క మాట చాలు నీకు నిరీక్షణకి. ఇంకా నిన్ను విడిచిపెట్టలేదు, విడిచిపెట్టబోడు. కంటికి రెప్పలా నువ్వు ఆయన ఎరగకముందే నిన్ను కాపాడుకున్న దేవుడు ఆయన ఎరిగిన ఈ దినాన మరి నిశ్చయంగా నీ చేపట్టుకొని ఉన్నాడు, నిన్ను వదిలిపెట్టడు.